హాయ్ ఫ్రెండ్స్, మన దేశంలో రూపీ బలహీనపడడం అంటే అది జస్ట్ న్యూస్ హెడ్లైన్ కాదు. మనకి తెలియకుండా మన జేబులో ఉండేది కూడా తగ్గిపోతుంది. ఒక సింపుల్ ఎగ్జాంపుల్తో చెప్తా, మీరు నిజంగా ఆశ్చర్యపోతారు. మన రోజువారీ పెట్రోల్ గురించి మాట్లాడదాం. The silent villain. Imagine ఒకరోజు న్యూస్లో వస్తుంది, రూపీ ఫాల్స్, డాలర్ రైజెస్ అని. ఇండియా క్రూడ్ ఆయిల్ని ఎక్కువగా ఇంపోర్ట్ చేస్తుంది. డాలర్ రేట్ పెరిగితే క్రూడ్ ఆయిల్ ప్రైస్ కూడా పైకి వెళ్తుంది. క్రూడ్ ఆయిల్ పెరిగితే పెట్రోల్ ప్రైస్ పెరిగిపోతుంది. పెట్రోల్ ప్రైస్ పెరిగితే ట్రక్స్, ఆటోస్, వ్యాన్స్ అన్ని ట్రాన్స్పోర్ట్ కాస్ట్ పెరిగిపోతాయి. ఈ ట్రాన్స్పోర్ట్ కాస్ట్ ఎఫెక్ట్ ఏంటంటే, ఎక్కడ ఎఫెక్ట్ అవుతాయి అంటే, వెజిటేబుల్స్ పెరిగిపోతాయి, మిల్క్ పెరిగిపోతుంది, గ్రాసరీస్ పెరిగిపోతాయి, ఆన్లైన్ డెలివరీ కూడా పెరిగిపోతుంది. మీరు కార్ డ్రైవ్ చేయకపోయినా, బైక్ డ్రైవ్ చేయకపోయినా పెట్రోల్ ప్రైసెస్ ఎఫెక్ట్ నుంచి మాత్రం ఎస్కేప్ అవ్వలేరు. మీరు కొన్న ఎవ్రీ ఐటెంలో పెట్రోల్ కాస్ట్ హిడెన్గా ఉంటుంది. ఇప్పుడు ఫోన్స్ ఎగ్జాంపుల్ తీసుకుందాం. ఇండియాలో మనం చాలా మొబైల్స్ అసెంబుల్ చేస్తాం, కానీ పార్ట్స్ చైనా, తైవాన్, కొరియా నుండి వస్తాయి. పేమెంట్స్ డాలర్స్లో జరుగుతాయి. డాలర్ పెరిగితే ఫోన్ పార్ట్స్ కాస్ట్ పెరిగిపోతుంది, ఎండ్ ప్రొడక్ట్ కాస్ట్ పెరిగిపోతుంది. ఫైనల్గా మీ న్యూ మొబైల్ ప్రైస్ అన్ని ఎక్స్పెక్టేషన్స్ని క్రాస్ చేస్తుంది. రూపీ వీకెనింగ్ అంటే అదే, క్యాష్ మీద ఎక్స్ట్రా లోడ్. ఇప్పుడు ఫార్మా గురించి మాట్లాడుకుందాం. ఇది కొంచెం scary part. India world's pharmacy అని చెప్పుకుంటాం, బట్ రా మెటీరియల్స్ చాలా కంట్రీస్ నుండి ఇంపోర్ట్ చేసుకుంటాం. రూపీ వీకెన్ అయితే రా మెటీరియల్స్ కాస్ట్ పెరిగిపోతుంది, ఫార్మా కంపెనీస్ కాస్ట్ పెరిగిపోతుంది, మెడిసిన్స్ కాస్ట్ పెరిగిపోతుంది. Cold tablets, fever syrup, BP, diabetes medicines, common మ్యాన్కి essential అయిన ఐటమ్స్ కూడా కాస్ట్లీ అవుతాయి. Foreign dreams, foreign study, foreign travel middle క్లాస్కి ఆల్రెడీ కష్టమే. డాలర్ పెరిగితే స్టూడెంట్ ఫీజ్ పెరుగుతాయి, లివింగ్ కాస్ట్ పెరుగుతుంది, ఫ్లైట్ టికెట్స్ పెరుగుతాయి, వీసా ప్రాసెస్ కూడా కొంతవరకు కాస్ట్లీ అవుతాయి. 3 years back $1 70 rupees ఉండేది, ఇప్పుడు నియర్లీ 90 ప్లస్ అయింది. సో ఫైనల్గా సింపుల్ లైన్లో మన దేశంకి ఇంపోర్ట్ డిపెండెన్సీ ఎక్కువ, దాని డాలర్ రేట్ కంట్రోల్ చేస్తుంది. డాలర్ పైకి వెళ్తే మన కాస్ట్ ఆఫ్ లివింగ్ కూడా పెరుగుతుంది. ఇండైరెక్ట్గా petrol, food, phones, medicines, travels, education అన్నీ కాస్ట్లీ అవుతాయి. మన శాలరీ సేమ్ ఉంటుంది, కానీ ఎక్స్పెన్సెస్ స్లోగా పైకి క్లైంబ్ అవుతుంది. That's the real impact of weakness of INR. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ కొత్త టాపిక్తో మీ ముందుకు వస్తాం. అంతవరకు thank you, bye.